కార్తికేయుడి జన్మ కథ శివపురాణం. పూర్వకాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని ఘోర తపస్సుతో ప్రసన్నం చేశాడు. శివుని కుమారుడు తప్ప నన్ను ఎవ్వరూ సంహరించకూడదు. శివుడు అప్పటికి విరాగిగా తపస్సులో ఉండటంతో బ్రహ్మ ఈ వరాన్ని ఇచ్చాడు. వరం పొందిన తారకాసురుడు దేవలోకాన్ని ఆక్రమించి దేవతలను తరిమేశాడు. ఇంద్రుడు సహా దేవతలంతా శివుని ఆశ్రయించారు. శివుని కుమారుడి జననం తప్ప ఈ సమస్యకు పరిష్కారం లేదని దేవతలు తెలుసుకున్నారు. శివుని పొందడానికి పార్వతీదేవి కఠినమైన వ్రతాలు, ఉపవాసాలు, ఏకాగ్ర తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు వివాహానికి అంగీకరించాడు. దేవతల సమక్షంలో శివ పార్వతుల మహా కళ్యాణం జరిగింది. అంతటితో శివుని తేజస్సు పెరిగింది. శివుని తేజస్సు అంత శక్తివంతంగా ఉండటంతో పార్వతీదేవి ఆ తేజాన్ని గర్భంలో ధరించలేకపోయింది. అప్పుడు అగ్నిదేవుడు ఆ తేజాన్ని స్వీకరించాడు. కాని అతడికి అది భారంగా మారింది. అగ్నిదేవుడు ఆ తేజాన్ని గంగాదేవికి అప్పగించాడు. గంగ కూడా ఎక్కువ కాలం భరించలేక దానిని సరస్సులో విడిచింది. ఆ అగ్ని తేజం ఆరు అగ్ని జ్వాలలుగా విడిపోయి ఆరు శిశువులుగా అవతరించింది. ఆ శిశువులను కృతికా దేవతలు ఆరు తారలు పెంచారు. అందుకే ఆయనకు షడాననుడు ఆరు ముఖాలు, కార్తికేయుడు కృతికల కుమారుడు, స్కందుడు అని పేర్లు వచ్చాయి. పార్వతీదేవి తల్లి కావడం, తన కుమారుడు ఇతరులచే పెంచబడటం చూసిన పార్వతీదేవి ఆరు శిశువులను ఆలింగనం చేయగా అవి ఒక్క శరీరంగా మారాయి. అప్పుడే ఒకే శరీరం, ఆరు ముఖాలు, పన్నెండు చేతులు గల దేవుడు అవతరించాడు. దేవసేనాధిపతి నియామకం. బాలుడైనప్పటికీ అపార జ్ఞానం, శక్తి కలిగిన కార్తికేయుడిని దేవతలు దేవసేనాధిపతిగా నియమించారు. శివుడు తన ఆయుధమైన వేలాయుధాన్ని కుమారునికి ఇచ్చాడు. ధర్మార్థ జన్మ. కార్తికేయుడు లోకరక్షణ కోసం తారకాసుర సంహారానికే జన్మించాడు. ఇదే ఆయన అవతార ధర్మం.